Audio Jungle.
ప్రజల ఇలవేల్పు ప్రత్యేకంగా నార్త్ తెలంగాణ రీజన్ ప్రతి వాళ్ళకు కూడా ఇలవేల్పు రాజరాజేశ్వర స్వామి. మరి ఆ రోజు కూడా వారు నామినేషన్ చేసిన తర్వాత ఇక్కడ దర్శనానికి వచ్చిండ్రు. అప్పుడు కూడా కోడే సమర్పించడం మొక్కడం జరిగింది. మరి ప్రజల ఆశీస్సుతోనే ప్రత్యేకంగా ఆ భగవంతు శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆశీస్సుతోని బండి సంజయ్ గారి నాయకత్వంలో ఏదైతున్నదో ఒక్కసారి ఉత్తర తెలంగాణ ప్రజలు ఏదైతున్నదో ధర్మం కోసం పనిచేస్తూ ఉన్నారు. పార్టీలు పక్క పెట్టాలని హిందూ ధర్మం కోసం ఈ సిద్ధాంతాల కోసం పనిచేస్తున్న విషయాన్ని స్పష్టంగా వారిని గెలిపించడం జరిగింది. దాంట్లో భాగంగా మరి ఈరోజు మొక్కు తీసుకోవడం రావడం జరిగింది కనుక కోడె కోడె మొక్కు కూడా వారు సమర్పించడం జరిగింది.
రాజరాజేశ్వర స్వామి యొక్క కృపా కటాక్షంతో ఈరోజు అంజిరెడ్డి గారు ఎమ్మెల్సీ ఎన్నికలలో ఘన విజయం సాధించిండ్రు. మరి వారు ఎలక్షన్ ముందు ఎప్పుడైతే దర్శనానికి వచ్చిండ్రో మళ్ళీ గెలిచిన తర్వాత స్వామివారి దర్శనార్థం మొక్కు తీర్చుకునే కనుకలో భాగంగా ఈరోజు రాజరాజేశ్వర స్వామి గారు మొక్కు తీర్చుకోవడానికి ఈరోజు వచ్చిండ్రు. మరి ఆ రాజరాజేశ్వర స్వామి కృపా కటాక్షంతో ఏదైతే హిందూ ధర్మ రక్షణ కోసం బండి సంజయ్ గారి నేతృత్వంలో ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా కార్యక్రమాలు జరుగుతుందో అందులో భాగంగా ఈరోజు ఈ దర్శనం చేసుకోవడం జరిగింది. వారు మొక్కు చెల్లించుకోవడం జరిగింది. దానిలో భాగంగా మేము నడుపుకోవడం జరిగింది.
రాజరాజేశ్వరి ఆలయంలో ఎమ్మెల్సీ నామినేషన్ వేసిన తర్వాత మాజీ అధ్యక్షులు ప్రతాపన్న ఎట్టి పరిస్థితుల్లో మొక్కు కోడమొక్కు తీర్చుకోవాలన్నా గెలిచిన తర్వాత దేవుడు బాగా పవర్ఫుల్ దేవుడు. అదేవిధంగా అప్పుడు జనరల్ సెక్రటరీ అయిన గోపి గారు, అప్పుడు అధ్యక్షుడైన ప్రతాపన్న, ఇప్పుడు మరి అధ్యక్షుడైన గోపి గారు, మరి ఇప్పుడు మాజీ అధ్యక్షుడైన ప్రతాపన్న గారు ఇద్దరు సమక్షంలో అప్పుడు మొక్కు కట్టడం జరిగింది. దేవుని ఆశీస్సులతో ఈరోజు ఎమ్మెల్సీ గెలవడం జరిగింది. రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి గారు, అదేవిధంగా కేంద్ర మంత్రులు బండి సంజయ్ గారు, ఎంపీలు, ఎమ్మెల్యేలు ప్రతి ఒక్కరూ ఆశీస్సులతో ఈరోజు ఎమ్మెల్సీ గెలవడం జరిగింది. ఏదైతే దేశం కోసానికి, ధర్మం కోసానికి భారతీయ జనతా పార్టీ పనిచేస్తూ ఉన్నదో, మొన్నటికి మొన్న ప్రయాగరాజ్లో కుంభమేళలో నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి వచ్చినందుకు అరవై ఐదు కోట్ల మంది అక్కడ పోయి స్నానాలు చేయడం జరిగింది. ఇంచుమించుగా నూట నలభై కోట్ల మందిలో ఇంచుమించుగా మనకు ఒక ఎయిటీ పర్సెంట్ అక్కడ పోవడం జరిగింది. ప్రతి ఒక్కరు ఏంటంటే ధర్మం కోసానికి పనిచేయడం జర బాగా జరుగుతూ ఉన్నది. మేధావులందరూ దేవుని ఆశీస్సులతో నన్ను గెలిపించినందుకు దేవుని కృప వాళ్ళందరిపైన ఉండాలి. అదేవిధంగా రాబోయే రోజుల్లో దినదిన అభివృద్ధి చెందడానికి రైతులపైన మరియు ఉద్యోగులపైన అందరిపైన దేవుని ఆశీస్సులు ఉండాలని, ఎల్లవెల్లలా ప్రజాస్వామ్యంలో అందరికి మంచి జరగాలని కోరుకుంటూ, ఎల్లవెల్లలా దేవుని ఆశీస్సులు అందరిపైన ఉండాలని కోరుతూ భారత్ మాతాకి జై.
ఈరోజు.